చిలుకూరులో స్థిరపడ్డ 89 ఏళ్ల Kallem Narsimha Reddy భార్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ కన్నీరు మున్నీరు అయ్యారు. కూతుళ్ళు, బంధువుల సమక్షంలో భార్య విగ్రహంతో పాటు తన విగ్రహాన్ని ఆవిష్కరించారు. చిలుకూరులో తన వ్యవసాయ క్షేత్రంలో ఈ విగ్రహాలను ఆవిష్కరించారు. భార్య లక్ష్మి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. 30 ఏళ్లపాటు అమెరికాలో వ్యవసాయం చేసిన Kallem Narsimha Reddy ఇండియాకు తిరిగి వచ్చి చిలుకూరులో స్థిరపడ్డారు. ఉత్తమ వ్యవసాయ పద్ధతులు అమలు చేసి అప్పటి అమెరికా ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్తో అవార్డందుకున్నారు. తనకు తోడుగా ఉన్న భార్య లక్ష్మి చనిపోవడంతో ఒంటరిగా మారారు. భార్యను మరచిపోకుండా ఉండేందుకు విగ్రహం ఏర్పాటు చేసుకున్నారు. ఆమె ఒంటరి కాదు, తాను తోడుంటానని ఆమె పక్కనే తన విగ్రహాన్ని పెట్టుకున్నారు.